కలెక్టర్ కార్యాలయం వద్ద ఆర్టీసీ బస్సు షెల్టర్ ఏర్పాటు చేయాలి, ప్రజావాణిలో వినతి పత్రం. ఇక వివరాల్లోనికి వెళితే మెదక్ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఆర్టీసీ బస్ షెల్టర్ ఏర్పాటు చేయాలని రామాయంపేటకు చెందిన చంద్రప్రతాప్ సోమవారం నాడు కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజావాణిలో వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిత్యం వందలాది మంది ప్రజలు వివిధ పనుల నిమిత్తం మెదక్ కలెక్టర్ కార్యాలయానికి రాకపోకలు సాగిస్తున్నారని, ఆర్టీసీ బస్సు సౌకర్యం అందుబాటులో లేకపోవటం ప్రజలకు ఇబ్బందిగా ఉందని, ప్రజల అవసరాలను దృష్టిలో ఉంచుకుని ఆర్టీసీ అధికారులు కనీసం రోజుకు మూడు ట్రిప్పులు కలెక్టర్, ఎస్పీ కార్యాలయానికి మినీ బస్సులను వేయాలని, ఉద్యోగస్తులు ఇబ్బందులను కూడా దృష్టిలో ఉంచుకుని సదుపాయాన్ని అమలు చేయాలని కోరారు. కలెక్టర్ కార్యాలయంలో నలభై శాఖలకు చెందిన ఉద్యోగులు రాకపోకలు సాగిస్తారని, నిత్యం కలెక్టర్ కార్యాలయానికి ఫిర్యాదుదారులు వస్తూ ఉంటారని, కలెక్టర్ కార్యాలయానికి ఈటీ ఆటోలను ఏర్పాటు చేయాలని తెలిపారు.
ఆర్గనైజేషన్ అది. నేను లాస్ట్ ఇయర్ ఈ కొత్తగా కట్టినప్పుడు కూడా కలెక్టర్ ఆఫీస్ దగ్గర రెండు బస్ షెల్టర్స్ ఉండాలి. ఎవరంటే వికలాంగులు, వృద్ధులు వాళ్ళు వీళ్ళు వస్తారు సమస్యలు చెప్పుకోనికి. వాళ్ళు నిలబడి వెయిటింగ్ చేసేంత ఉండొద్దు, అక్కడ షెల్టర్ ఉంటే, డ్రింకింగ్ వాటర్ ఉంటే బెస్ట్ అని చెప్పేసి చెప్పి బాగుంటుంది సార్, ఇప్పుడు చాలా కష్టమవుతుంది లోపల రానికి కూడా బయ షెల్టర్ లేదు సార్ అని చెప్తే ఒక లెటర్ డిఎం గారికి రాశారు, ఆర్టీసీ డిఎం గారికి. అది తీసుకుపోయి డిఎం గారికి ఒక టెన్ డేస్ తర్వాత కలిస్తే ఎలక్షన్స్ అని అవని ఇవని కొద్దిగా టైం పాస్ అయిపోయింది. నేను మళ్ళీ లాస్ట్ ప్రజా ప్రజావాణికి నేను అప్లై చేసుకున్నాను కలెక్టర్ గారికి. కలెక్టర్ గారు లేకుండే ఆఫీసర్స్ ఉండే, ప్రజావాణి ఆఫీసర్స్ చెప్తే సార్ ఇది పరిస్థితి సార్ అంటే ఖచ్చితంగా చేద్దామని లెటర్ రాశారు, డిఎంకి రాసినారు. కానీ నేను విషయం ఏమనుకుంటున్నా అంటే ఇది పరిష్కారానికి అంటే సమస్య తొందరగా పరిష్కరిస్తే బాగుంటుంది కలెక్టర్ గారికి అని చెప్పేసి నేను ఇప్పుడు ఇంకొక మళ్ళీ నేను రిక్వెస్ట్ పెట్టినాను. ఏంటంటే అక్కడ ఒకటి డ్రింకింగ్ వాటర్, రెండు షెల్టర్స్ రామాయంపేట అటు సైడ్ పోటు మీదకి వచ్చేటోళ్ళకి కూడా వాళ్ళు కూర్చుని కూడా స్థలం ఉండదు. వర్షం పడితే చాలా కష్టం అండి, నిలబడి గొడుగులు తెచ్చుకోలేని బీదోళ్ళు కూడా ఉన్నారు. అంత రైతు ఓరియంటెడ్ అంటే ప్లేస్ కదా మంది, బీదోళ్ళు వస్తారు. కార్లలో వచ్చేటోళ్ళకి వాళ్ళకేం కాదు, బస్సులలో వస్తే వాళ్ళు ఎక్కడికైనా వెళ్తారు. కానీ బస్సులో దిగి ఆటోలలో దిగి ప్రయాణం చేసి కూర్చున్న వాళ్ళకు చాలా కష్టమవుతుంది. అక్కడ ఎండాకాలం అయితే కాలం అయితే విపరీతం, ఐదు నిమిషాలు కూడా ఉండలేము అక్కడ.